ఫ్రెండ్స్, ఈరోజు ప్రోమో అయితే అదిరిపోయింది కదండి. ఇంకా రిషి వసుధార ఇచ్చిన షాక్ అయితే శైలేంద్రకి అయితే దిమ్మ తిరిగి మైండ్ అయితే బ్లాక్ అయిపోతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్తే మినిస్టర్ అయితే శైలేంద్రని సిగ్నేచర్ చేయమని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా శైలేంద్ర అయితే సిగ్నేచర్ చేస్తూ ఉంటాడు. అంత లోపల వసుధార అయితే ఎంట్రీ ఇస్తుంది. ఇంకా వసుధారని చూడగానే ఇంకా శైలేంద్రకి అయితే బిత్తరపోతాడు. దేవయాని వెనక దాక్కొని వసుధారని చూసి బిత్తరపోతూ దెయ్యం దెయ్యం నువ్వు వచ్చావా అని అంటూ ఉంటాడు. ఇంకా వసుధార నేను నేను నేనే వచ్చాను అని అంటుంది. నా నువ్వు చనిపోయావు కదా, ఎలా వచ్చావు అని అంటూ ఉంటాడు. నేను చనిపోయానని నీకెవరు చెప్పారు అని అంటుంది వసుధార. వసుధారని చూడగానే కుటుంబ సభ్యులైతే షాక్ అయిపోతారు. ఇంకా మినిస్టర్ అయితే వచ్చావా అమ్మా వసుధార అంటే వచ్చే సార్ అని అంటుంది. ఇంకా మహేంద్ర ఆనందానికైతే అవధులైతే ఉండవు. వసుధార నువ్వు వచ్చావంటే రిషి కూడా వచ్చినట్టే కదమ్మా అని అంటాడు. నేను రిషి సార్ నీడను మామయ్య, నేను వచ్చానంటే నా రూపం రాకుండా ఉంటుందా అని అంటుంది. అలా అనగానే ఇంకా రిషి సార్ అయితే కారులో ఉంచి కింగ్ ఎంట్రీ అయితే ఇస్తాడు. రిషి సార్ అయితే ఇంకా డిబిఎస్టీ కాలేజీలోకి ఎంట్రీ అయితే ఇస్తారు. ఇంకా రిషి సార్ అలా మెట్ల మీద నుంచి వాక్ చేస్తూ ఉంటే ఇంకా ఆ స్టైల్కి అయితే మనం ఫిదా అవ్వాల్సిందే. ఆ వాకింగ్ స్టైల్ ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకా స్టూడెంట్స్ అందరూ రిషి సార్ వచ్చారన్న ఆనందంతో ఇంకా రిషి సార్ పైన పూల వర్షం అయితే కురిపిస్తూ ఉంటారు. మహేంద్ర అయితే రిషి సార్ని చూడాలని చెప్పేసి ఇంకా బయటకు వచ్చి ఇంకా పరిగెడుతూ ఉంటాడు. ఇంకా రిషి సార్ని చూడగానే ఇంకా మహేంద్ర ఆనందానికి అయితే అవధులు ఉండవు. ఇంకా రిషి సార్ కూడా ఇంకా మహేంద్రని చూసి ఇంకా డాడీ అని పరిగెత్తుతాడు. ఇంకా ఇద్దరు ఒకరినొకరు గట్టిగా హగ్ అయితే చేసుకుంటారు. తండ్రి కొడుకుల బాండింగ్కి మనం ఇంకా చెప్పనవసరం లేదు కదండి. వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. వచ్చావా నాన్న అంటే వచ్చేసాను డాడీ అని అంటాడు. వాళ్ళిద్దరైతే కలిసి అలా వస్తుంటే ఇంకా శైలేంద్రకైతే దిమ్మ తిరుగుతుంది. అసలు వీడి రంగానా రిషినా అని చెప్పేసి ఏం అర్థం కాక మతిపోతూ ఉంటుంది. రిషిని అయితే కుటుంబ సభ్యులందరూ పలకరిస్తారు. ఇంకా మంత్రి అయితే రిషిని చూడగానే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రిషి నువ్వు వస్తారా వచ్చేసారా, ఇంకా నాకు ఏ దిగులు లేదు, మీ ఇద్దరు ఉన్నారంటే ఇంకా డిబిఎస్టీ కాలేజీకి ఏమీ కాదు, మీరు తిరిగి నెంబర్ వన్ పొజిషన్లో డిబిఎస్టీ కాలేజీని నిలుపుతారని నాకు తెలుసు, ఓకే మళ్ళీ మీ చేతికి డిబిఎస్టీ కాలేజీని అప్పగిస్తున్నాను అని అంటాడు. నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను అని రిషి అయితే మినిస్టర్తో అంటాడు. తెలుసు రిషి, నీకు ఆ స్టామినా ఉంది, నీకు వస్తారికి ఆ స్టామినా అయితే ఉందని చెప్పేసి ఇంకా మినిస్టర్ అయితే అంటారు. కాలేజీని నువ్వే సమర్థవంతంగా నిర్వహించగలవు అని ఇంకా మినిస్టర్ అయితే రిషిని తీసుకోబోయి ఆ చాంబర్ సీట్లో ఎండి సీట్లో అయితే మళ్ళీ కూర్చోబెడతాడు. చూసిన వసుధారకి మహేంద్ర ఆనందానికైతే అవధులైతే ఉండవు. తిరిగి అందరైతే రిషిని ఎండి సీట్లో అయితే కూర్చోబెడతారు. అది చూసిన దేవయానికి శైలేంద్రకైతే మండిపోతూ ఉంటుంది. అసలు వీడు ఏం చేస్తున్నాడు, వీడి రంగాన రిషినా నాకు ఇస్తాను అనుకుంటే ఎండి సీటు వీడు కూర్చున్నాడు ఏంటి అని ఆలోచన.